ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించిన వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనమును మనము చదువుకుందాం. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా. దావీదు భక్తుడు ఈ కీర్తనను వ్రాస్తూ ప్రభువుని అంటున్నాడు కదా, ప్రభువా, మరణ ద్వారమున నేను ప్రవేశింపకుండా నాకు సహాయము చేసి నన్ను ఉద్ధరించావు అని దావీదు పలుకుతూ ఉన్నా. దావీదు తన జీవితంలో ఎన్నో శ్రమలను ఎదుర్కొన్న, అలాగే సౌలు యొక్క అనుచరులు, సౌలు యొక్క సేవకులు ఎన్నోసార్లు దావీదును చంపాలి అని ప్రయత్నాలు చేశారు. ఇలాంటి ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నప్పుడు దావీదును దేవుడు విడిచిపెట్టలే. దావీదుకు ప్రభువారు తోడుగా ఉండి దావీదుకు ప్రభువారు తన శ్రేష్టమైనటువంటి కృపను అనుగ్రహించ అడుగడుగునా దేవుడు దావీదునకు తోడుగా ఉన్న, దావీదు వెళ్ళేటువంటి ప్రతి కష్టమైనటువంటి మార్గంలో ప్రభువు దావీదు పక్షమున నిలిచి ఉన్న, దావీదు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితి నుండి విడిపించాడు. దావీదు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య నుండి దావీదును దేవుడు విడిపించి తన కాపుదలను దావీదునకు దేవుడు అనుగ్రహించాడు. చాలాసార్లు మరణాపాయములో దావీదును చుట్టుకొని ఉన్నప్పుడు దావీదునకు దేవుడు మరణములోనికి వెళ్లకుండా దావీదును అలాంటి మరణము నుండి తప్పించి క్షేమమును ప్రభువారు అనుగ్రహించ. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు యొక్క బిడ్డ, ఒకవేళ నీకు కూడా మరణము అనేటువంటి భయము నిన్ను వెంటాడుతూ ఉంటే, నీకున్నటువంటి కష్టాలన్నిటిని బట్టి, నీకున్నటువంటి ఇబ్బందులను బట్టి, నీకున్నటువంటి ప్రతి శోధనను బట్టి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటిని బట్టి కుమిలిపోతూ, ఇక నా బ్రతుకు ఇంతే, నాకంటూ మంచి రోజులు ఇక ఏవి కూడా లేవు, నేను మరణమునకు సమీపముగా ఉన్నాను అని ఒకవేళ నువ్వు కలవరపడుతూ ఉన్నావేమో, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులను బట్టి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్యమైన సమస్యలను బట్టి, ఈ సమస్యలన్నీ కూడా నన్ను విడిచిపెట్టి పోవు, నా జీవితం ఇంతే, ఇక నేను ఈ స్థితిలోనే ఉండిపోతాను, ఇక నేను పైకి లేవలేను, ఇలాంటి కష్టాలనేటువంటి ఊబిలో నుండి నన్ను ఎవరో పైకి లేవనెత్తగలరు, ఇక నా స్థితి ఇంతే, ఇక నేను మరణిస్తే బాగుండు, నేను మరణిస్తేనే ఈ కష్టాలన్నీ కూడా నాకు తొలగిపోతాయి, మరణమే నాకు శరణ్యము అని అంటూ మరణమే నాకు విమోచన కలుగు చేస్తుంది అని ఒకవేళ నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే ప్రభువు నీతోనే మాట్లాడుతూ ఉన్నా. నీవు మరణ ద్వారమున వెళ్ళటం ప్రభువుకు ఇష్టం లేదు. కారణం ఏంటో తెలుసా? నీవు ప్రభువు బిడ్డవు కాబట్టి ప్రభువు నీ పక్షమున ఉండి నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి కష్టమైనటువంటి పరిస్థితి నుండి నిన్ను విడిపించాలి అని, నీకు మేలు చేయాలి అని, నీ జీవితంలో ఉపకారములు జరిగించాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ఈ రోజున నీ మరణ ద్వారమును ప్రభువారు మూసివేసి ఆయన నీకు సహాయము కలుగు చేసి నీవెదుర్కొంటున్న ప్రతి భయం అనేటువంటి సమస్య నుండి ప్రభు నిన్ను విడిపించి నీకు ప్రభువు క్షేమమును అనుగ్రహించునుగాక.